హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం వచ్చేసి konaseema జిల్లాలోని నాగుల్లంక అనే గ్రామం. నేను konaseema వెళ్తున్నప్పుడు నాకు ఈ బోర్డు అయితే కనిపించింది. ఓకే, ఈ బోర్డు చూడగానే నాకు వెంటనే ఒక డ్రింక్ అయితే గుర్తుకొచ్చింది. అది మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా పరిచయం చేయవలసింది అయితే ఏమీ కాదు. సో అసలు నిజంగా ఇది అంత ఫేమసా ఏంటి అని తెలుసుకుందామని అయితే నేను అక్కడ ఆగటం అయితే జరిగింది. సో మ్యాటర్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం అయితే చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి కొత్త యూట్యూబ్ ఛానల్కి. ఓకే, మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. నాకు ప్రతిసారి ఈ యూట్యూబ్లో చూసినప్పుడల్లా చాలా సిట్రా చాలా ఫేమస్ ఫేమస్ అంటారు. నిజంగా ఇది నిజంగా ఫేమసా, అంత బాగుంటుందా అని తెలుసుకుందామని అయితే వెళ్ళాను. సో ఇంతకుముందు నేను వేరే చోట కూడా ట్రై చేశాను, ఇది నాకు అంత అనిపించలేదు. సో పుట్టింది ఇక్కడ కాబట్టి అసలు నిజంగా బాగుంటుందా లేదా అని వెళ్ళేసరికి అక్కడ సిట్రా ఒకటే కాదు చాలా అమ్ముతున్నారన్నమాట. అంటే లైక్ మ్యాంగో, ద్రాక్ష ఇవన్నీ అమ్ముతున్నారు. కానీ నేను సిట్రానైతే అడిగాను, నాకైతే సిట్రా ఇచ్చారు. సో ఎక్సలెంట్, సూపర్ అని చెప్పాను, కానీ బాగుంది. ఎందుకంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే అనిపించింది. బయట తాగిన సిట్రాకి వీటికి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. నిజంగా మీకు నచ్చుతుంది, ఎందుకంటే నేను జెన్యున్గా రివ్యూ ఇవ్వాలి కాబట్టి నేను చెప్తున్నాను. సో మీరు ఈసారి నాగుల్లంక వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. మిగతా కూడా అంటే నేను మ్యాంగో, ద్రాక్ష ఇవి కూడా ట్రై చేశాను. కానీ ఇవి నార్మల్గా ఎక్కడైనా దొరుకుతాయి. సో నాకు అదే టేస్ట్ అయితే అనిపించింది. కానీ వీళ్ళైతే ఇంకోటి కూడా చెప్పారు, సీజన్ బట్టి ఇవి దొరుకుతాయి మాకు, మిగతావి సీజన్ కానప్పుడు దొరకవు, సమ్మర్లో అయితే మ్యాంగో అలా దొరుకుతుందని చెప్పారు. Okay fine. మిగతా వీటితో పోలిస్తే నాకైతే సిట్రా అయితే చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఒకటి చెప్పారు, వాళ్ళు టైమింగ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ 4కి అయితే వస్తారంట. సో మళ్ళీ నైట్ 12:30, 1 కూడా అవుతుందంట. సో ఎంత ఫేమస్ అనేది ఒకసారి మీరు ఆలోచించండి. నాకైతే నచ్చింది. మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి.
ఈ షాప్ని 1957లో మా తాతగారు 1957లో బైసెట్టి రావణ్ గారు మొదలుపెట్టారు షాప్ని. ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్లో వారి అల్లుడు కంకటాల నేరేళ్ళు గారు కంటిన్యూ చేస్తూ ఆయన సంతానం మేము నలుగురు అన్నదమ్ములు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలా కంటిన్యూ అవుతుందని మా దగ్గర సిట్రా సోడా చాలా ఫేమస్.
అది మనం ఈ సిట్రా సోడా ఈ టేస్ట్ అయితే మనం కరెక్ట్గా చెప్పలేమాట. నాకైతే కొంచెం గ్లూకోజ్ లాగా అయితే అనిపించింది. నేను అడిగాను అసలు ఏంటి, ఏం ఏం యూజ్ చేస్తారు దీంట్లో, ఏం కలుపుతారని అడిగితే ఈ గ్లూకోజ్ అన్నారు. కొన్ని వాళ్ళు సీక్రెట్స్ అయితే చెప్పరండి, ఎక్కడ కూడా బిజినెస్ సీక్రెట్స్ అనేది ఎవరు చెప్పరు, అది రియల్ ఫ్యాక్ట్. సో మన konaseema జిల్లాలో ఎక్కువగా ఇష్టపడే సోడా కూడా ఇదే సిట్రా. సో ఎప్పుడైనా మీరు ఈ konaseema వచ్చినప్పుడు మటుకి ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, నచ్చుతుంది. చాలామంది దూరంగా సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడైనా హాలిడేస్కి కనుక ఇలా konaseema వచ్చినప్పుడు మటుకి ఈ డ్రింక్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకి మర్చిపోవద్దు.